హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగ ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్న వారికి జూన్ ముప్పై వరకు ఛాన్స్, ఆ తర్వాత ఏం చేసినా ప్రయోజనం ఉండదు. ప్రభుత్వం రేషన్ పంపిణీ వ్యవస్థకు మరింత బలంగా చేసేందుకు ముఖ్య లక్ష్యంగా పెట్టుకుంది. రాష్ట్రంలో రేషన్ కార్డు కొంతమంది తప్పుడు మార్గంలో వినియోగించుకోవడంతో అలాగే నకిలీ కార్డులను పొందడం, అర్హత లేని వాళ్ళు రేషన్ తీసుకోవడం వంటి చాలా కేసులు వెలుగులోకి వచ్చాయి. కేంద్ర ప్రభుత్వం రేషన్ పంపిణీ వ్యవస్థను మరింత మెరుగు మరియు పారదర్శకంగా మార్చేందుకు కొన్ని కీలక చర్యలను తీసుకుంటుంది. జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ తప్పకుండా వీకేవైసీ ప్రక్రియను పూర్తి చేయవలసిందిగా ప్రభుత్వం కోరింది. లబ్ధిదారులు గడువు సమయం వరకు రేషన్ కార్డు సంబంధించిన ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేయకపోతే ప్రభుత్వం వారి రేషన్ కార్డును రద్దు చేయనుంది. ఆ తర్వాత వారికి భవిష్యత్తులో ఉచితం లేదా చౌకైన ధరలకు రేషన్ లభించడం కుదరదు. ఇటీవల కాలంలో చాలామంది అనర్హులు రేషన్ పొందడం, అలాగే నకిలీ రేషన్ కార్డులు తయారు చేయడం వంటి అనేక కేసులు వెలుగులోకి వచ్చిన సంగతి తెలిసిందే. అలాగే రేషన్ కార్డులో ఉన్న ప్రతి ప్రతి లబ్ధిదారుడు మరణించిన తర్వాత అతని పేరు మీద కుటుంబం సభ్యులు రేషన్ తీసుకోవడం వంటి కొన్ని కేసులు కూడా వెలుగులోకి వచ్చాయి. ఈ మోసాలు అన్నింటికీ ఆనకట్ట వేయడానికి ప్రభుత్వం రేషన్ కార్డు లబ్ధి లబ్ధిదారులకు ఈ కేవైసీ ప్రక్రియ తప్పనిసరిగా చేసింది. ఆధార్ కార్డు ద్వారా రేషన్ కార్డుకు సంబంధించిన ఈ కేవైసీ ప్రక్రియ జరుగుతుంది. వీటిలో రేషన్ కార్డు యాజమాన్యంతో పాటు అతని కుటుంబ సభ్యులందరూ ధృవీకరణ కూడా నమోదు అయ్యే ఉంటుంది. ఈ కేవైసీ ప్రక్రియ చేయడం వలన రేషన్ ప్రయోజనం సరైన మరియు అర్హులైన వారు మాత్రమే చేరుతుందని నిర్ధారణ అవుతుంది. గతంలో ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు రేషన్ కార్డు ఈ కేవైసీ ప్రక్రియను చివరి తేదీగా ప్రకటించింది. కానీ చాలామందికి ఆ సమయంలో అనేక సాంకేతిక సమస్యలు, అలాగే సమాచారం లేకపోవడం వంటి సమస్యలను ఎదుర్కో ఎదుర్కొన్నారు. దీంతో కేంద్రం ప్రభుత్వ రేషన్ కార్డు ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయడానికి జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు గడువు పొడిగించింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.